Hi viewers, మా nellore లోని మినీ బైపాస్ రోడ్లో ఉన్న పరమేశ్వరి మహేశ్వరి ఫంక్షన్ హాల్లో జాతీయ చేనేత సిల్క్ ఎక్సపో జరుగుతుంది. ఇక్కడ అన్ని రకాల శారీస్ ఉన్నాయి. శారీస్లో గద్వాల్ పట్టు శారీ, మదనపల్లి, వెంకటగిరి, ఉప్పాడ, కుప్పాడం, pure cotton sarees, pure silk sarees, Hyderabadi sarees, Bhagalpur sarees, Bengali cotton sarees, Chirala sarees, Kashmir sarees, kantha work sarees, Mangalagiri sarees, Narayana పట్టు శారీస్ ఉన్నాయి. ఇంకా dress materials లో Chirala dress materials, gents ware, kids ware, 1 gram fashion jewellery, bed sheets, ఇంకా foot ware, kitchen items, pickle, snacks ఉన్నాయి. వీళ్ళు మన పక్క రాష్ట్రాల నుండి ఈ చేనేత వస్త్రాలు తీసుకొని డైరెక్ట్గా సేల్స్ చేస్తున్నారు. ఫ్యాషన్ జ్యువెలరీలో రకరకాల బీడ్స్, ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. ఈ ఫ్యాషన్ జ్యువెలరీలో రియల్ పర్ల్స్ కూడా ఉన్నాయి. మనం సెలెక్ట్ చేసుకున్న బీడ్స్ అండ్ డాలర్ని వాళ్ళే దండలా చేసిస్తారు. ఇంకా pickles కింద మామిడి, ఉసిరి, చింతకాయ, పండు మిర్చి, ఇంకా పొడులు అయితే కాకర, నల్లకారం, కరివేపాకు, snacks లో చకోడీ, క్యారెట్ చిప్స్, బిస్కెట్స్, రాగి పిండితో మురుకులు, ఇవన్నీ డ్వాక్రా మహిళలచే తయారు చేసినవి మనకు డైరెక్ట్గా sales. Please subscribe our channel.